ఉన్నాయి. మరి ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి, అవి కూడా అమలు కావాలి. రైతాంగానికి సంబంధించి గిట్టుబాటు ధర కావాలి. అదేవిధంగా రైతాంగానికి ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చినారో హామీలు నెరవేర్చే దానికోసం పని చేయాలని చెప్పి ఆ వైపున పని చేయాలంటే రైతులు, రైతాంగం అంతా కూడా సమిష్టిగా పనిచేయాలి. రైతులలో అవగాహన కల్పించి ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఏ పంటలు వేసుకోవాలి, ఏ పంటలు వేసుకుంటే లాభసాటిగా ఉంటుంది, లేకపోతే ఏ పంటలు వేసుకుంటే గిట్టుబాటు ధర వస్తుంది అనేది కొంత రైతు సంఘం ద్వారా రైతాంగానికి అవగాహన కల్పిస్తూ అట్లనే రైతులకు రావాల్సినటువంటి సమస్యల మీద గిట్టుబాటు ధర కోసం అనేక సమస్యల మీద పోరాటానికి రైతు సంఘం కృషి చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా మనం ఈ రాయచోటి నియోజకవర్గంలో ఆలోచన చేస్తే మేము గతంలో కూడా కమ్యూనిస్టు పార్టీగా కానీ రైతు సంఘంగా కానీ ప్రధానమైన డిమాండ్ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ రాయచోటి నియోజకవర్గంలో ఇట్లా సంబేపల్లి నుంచి మొదలు పెడితే ఇట్లా కలగడ పీలేరు వరకు టమోటా రైతులు బాగా పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. ఎప్పుడన్నా ఒకసారి ధర వచ్చిందంటే బాగా బలంగా వస్తాయి, లేకపోతే రోడ్ల మీద ఎక్కడికక్కడ టమోటా పడేస్తా ఉన్నారు. ఇట్లా చూస్తే చిన్నవడం నుంచి దాదాపు మదనపల్లి వరకు టమోటా రైతులే ఉన్నారు. కాబట్టి మనం ఏమంటున్నామంటే ఈ టమోటాకు సంబంధించిన ప్రాసెసింగ్ సెంటర్ పెట్టండి అని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘంగా అనేక దఫాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా, గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి, అప్పుడు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి ఇక్కడ పెట్టండి కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘంగా చెప్పినాం. అట్లనే ఇక్కడ మనం చూస్తే వీరపల్లి నుంచి ఇట్లా చూస్తే చక్రాయపేట వరకు బాగా మామిడి పండుతుంది. మరి దానికి సంబంధిత ఆధారిత పరిశ్రమ పెట్టండి అని చెప్పి కొట్లాడుతా ఉన్నాం. ఇట్లా రైతు సంఘంగా అనేక సమస్యల మీద రైతులకు మేలు జరగాల, రైతులకు న్యాయం జరగాల, రైతులకు గిట్టుబాటు ధర కావాలని అనేక సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. ఒకవైపున చూస్తున్నాం వెలిగల్లు ప్రాజెక్టు ఉంది. ఆ వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా దాదాపు గాలివీడు, లక్కిరెడ్డిపల్లె, రామాపురం 3 మండలాలకు సంబంధించి 24,000 ఎకరాలకు సాగునీరు, తర్వాత ఆ 3 మండలాల్లో అన్ని గ్రామాలకు తాగునీరు ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా కాలువలు పూర్తి కానటువంటి పరిస్థితి. వస్తే అట్లా రమేష్ రెడ్డి వాళ్ళ తోట వరకు వస్తే, లేకపోతే శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ చెరువు వరకు పోతాయి తప్ప మిగతా ఎక్కడ 24,000 ఎకరాలకు ఎక్కడైనా సాగునీరు అందుతా ఉందా? ఎక్కడా అందడం లేదు. కాబట్టి రైతు సంఘంగా ఎప్పటికప్పుడు మనం పోరాటం చేసి రైతులకు మేలు జరగాల, రైతాంగానికి మేలు జరగాల. ప్రతి ఏదైతే మీరు ఆ ప్రాజెక్టు నిర్మించినారో 24 ఎకరాలకు నీళ్లు రావాలని చెప్పి ఆ వచ్చే విధంగా ముందే గతంలో దానికి సంబంధించి పిల్లకాలువలు పని పూర్తి అయిపోయిందని చెప్పి డబ్బులు కూడా డ్రా చేసినారు అప్పుడు ఉన్నటువంటి నాయకులు. కాబట్టి ఇట్లాంటి దాని మీద రైతు సంఘంగా ఎప్పటికప్పుడు మనం స్పందించాలా. గతంలో చూశారు మీరు, ఇంతకుముందు రంగారెడ్డి అన్న కూడా ఈ విషయంలో చాలా పోరాటం చేశారు. కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకొచ్చింది, రైతులకు సంబంధించి కార్పొరేట్ వ్యక్తులకు వ్యవసాయ రంగంలో పని చేయాలి. కాబట్టి మనం ఏదైతే పంట పండిస్తామో ఆ పంట రైతు మనం ఇంత ధర అవుతుందని మనం చెప్పుదాం, వాడెవడో డిసైడ్ చేస్తాడు. ఇట్లాంటి అనేక చట్టాలను తీసుకొని వచ్చింది. ఈ మధ్య కాలంలో కూడా చూసింటారు, రైతులకు మీటర్లు అంటే బోర్లకంతా కూడా మోటార్లకు మీటర్లు బిగించే విధాన్ని, దాన్ని కూడా రైతు సంఘంగా ఎప్పటికప్పుడు ఎక్కడక్కడ మనం వ్యతిరేకిస్తున్నాం. ఇట్లా ప్రభుత్వాలు ఏదైతే రైతాంగానికి నష్టం కలిగించే నిర్ణయాలు చేస్తుందో అప్పుడు రైతు సంఘంగా మనం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో కమ్యూనిస్టు పార్టీగా కూడా మీకు రైతులకు ఎప్పటికెప్పుడు ఏ సమస్య ఉన్నా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ ఏ రైతుకు సమస్య జరిగినా, రైతుకు ఎక్కడ ఏ నష్టం జరిగినా మనం పోరాటం చేసి ఆ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం ఇక్కడ ఎప్పుడైతే నూతన కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాం, ఆ నూతన కమిటీలో మనం ఖచ్చితంగా బాగా పనిచేసి ఈ అన్నమయ్య జిల్లాలో రాయచోటి జిల్లా కేంద్రం కాబట్టి ఆ వైపున మీరు నూతన కమిటీ ఎన్నుకోబోయే మీరందరూ కూడా బాగా పనిచేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుడు రంగారెడ్డి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సమావేశాన్ని గురించి ఏరియా కార్యదర్శి శ్రీనివాసులు గారు బాగా వివరంగా చెప్పినారు. ఆయన చెప్పిన విధంగానే గతంలో కూడా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మినీ గోకులాలు బిల్లులు కట్టుకున్నారు పాపం అంతా. గత ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కట్టుకోండి అని లాస్ట్ మూమెంట్లో చెప్తే ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు అప్పు సప్పు చేసి కట్టినారు. సాగిబండకు ఒక రోజు పోయినాం పరిశీలనకు పోతే అందరం కలిసి అక్కడ ఒక ఆయమంటుంది, నాయనా మేము జీవితంలో ఎప్పుడే కానీ అప్పు చేయడంలే, 1.5 లక్ష అప్పు చేసినాము, ఈ డబ్బు రాకపోతే మేము ఆత్మహత్య చేసుకోవాలనే బాధతో ఆయన అనడంతో మేము వినడం జరిగింది. అందుకుగాను మేము మా కమ్యూనిస్ట్ పార్టీ అయితేనే రైతు సంఘంగా కూడా అందరము కడపకు పోయి అక్కడ గేటు వేస్తే కూడా ఒక ఇద్దరు లేడీస్ కూడా ఎగిరి దుంకినారు ఆ పక్క అటువైపు కలెక్టరేట్లో. అట్లాంటి ఈ సిద్ధాంతాలకు మనం అందరం కలిసికట్టుగా ఏమైనా చేస్తే మనకు రావాల్సిన హక్కులు ఏ ఉన్నాయో అన్నీ కూడా మనం చేసుకునే దానికి సుముఖంగా ఉంటుందని ఈరోజు ఈ కమిటీ వేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా దానిపైన బాధ్యతలు తీసుకోవాల్సిన విషయం దండిగా ఉంది. ఇప్పుడు పెద్దలు మన మాజీ రిటైర్డ్ టీచరు భాస్కర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.